వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ గొప్ప ప్రారంభం.
ఈ ఆదివారం సెప్టెంబర్ ఇరవై ఒకటిన సూర్యగ్రహణం. ఇదే రోజు భాద్రపద మాసం అమావాస్య రోజు, అంటే మహాలయ అమావాస్య రోజు. సూర్యగ్రహణం అమావాస్య ఒకే రోజు రావటం ఇప్పుడు ప్రత్యేకతని సంతరించుకుంది. అమావాస్య మంగళవారం, శుక్రవారం, ఆదివారాల్లో వస్తే చాలా మంది ప్రయాణం కానీ శుభకార్యం కానీ మరే ఇతర కార్యక్రమం ఏదైనా నిస్సందేహంగా వాయిదా వేసేస్తారు. మంగళ శుక్రవారాల్లో ఏమో కానీ ఆదివారం అమావాస్యకి చాలా పవర్ ఉంటుందని పలువురు భావిస్తూ ఉంటారు. అయితే ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం వచ్చింది. అది కూడా పితృపక్షాల్లో చివరి రోజు వచ్చింది. అదే రోజు సూర్యగ్రహణం సైతం వచ్చింది. ఈ నేపథ్యంలో ఆ రోజు సూపర్ పవర్ఫుల్ అని జ్యోతిష పండితులు చెబుతున్నారు. ఈ అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంటుందంటున్నారు. ఇప్పటికే ఇదే నెలలో సెప్టెంబర్ ఏడవ తేదీన రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ముగిసింది. ఒకే నెలలో రెండు గ్రహణాలు రావటం కూడా ఒక విశేషమనే చెప్పాలి. ఈ మహాలయ అమావాస్యకు హిందూ సనాతన ధర్మంలో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి పితృపక్షం ప్రారంభమైంది. ఈ పితృపక్షానికి హిందూ సాంప్రదాయంలో ఎంతో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. సుమారు పదిహేను రోజుల పాటు ఈ పితృపక్షాలుంటాయి. భాద్రపద మాసం అమావాస్య రోజు అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఈ పితృపక్షాలు ముగుస్తాయి. ఈ పదిహేను రోజుల కాలం పూర్వీకులను స్మరించుకుంటూ వారికి పితృకార్యాలు చేసేదిగా పండితులు చెబుతారు. ఈ పితృపక్ష సమయంలో పూర్వీకులు పదిహేను రోజులు భూమి మీదికి వచ్చి తమ వారసులను ఆశీర్వదిస్తారని ప్రగాఢ విశ్వాసం. మహాభారతంలో కూడా ఈ మహాలయ అమావాస్య ప్రస్తావన ఉందంటే దీని విశిష్టత ఏ పాటిదో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ మహాలయ అమావాస్య విశిష్టత ఏమిటంటే, ఎవరైనా ఒక వ్యక్తి ఏ రోజు ఏ తిథిలో చనిపోయారో తెలియక వారి చనిపోయిన ఏడాదిలో తిథిలో శ్రాద్ధ కర్మలు నిర్వహించలేని వారు ఈ మహాలయ అమావాస్య రోజు శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తే ఎంతో పుణ్యము అంటుంటారు. ఈ మహాలయ అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు ఆచరించిన వారికి పితృదేవతల ఆశీస్సులు కలుగుతాయని, ఈ ఏడాది మొత్తం దాని ఫలితం ఉంటుందని కూడా చెబుతారు. ఇక తెలంగాణలో బతుకమ్మ పండుగ మహాలయ అమావాస్య రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఈ బతుకమ్మ పండుగను తొమ్మిది రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలకు బతుకమ్మ పండుగ ప్రతీక. ఈ ఏడాది మహాలయ అమావాస్య అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ ముప్పైవ తేదీన సద్దుల బతుకమ్మతో పండుగ ముగుస్తుంది. ఈ తొమ్మిది రోజులు పార్వతీదేవిని గౌరీదేవి రూపంలో ఘనంగా ఆరాధిస్తారందరూ. ఆటపాటలతో, ప్రకృతిలో సహజ సిద్ధంగా పూజించే పూలతో, సాంప్రదాయ వంటలతో గౌరమ్మను పూజిస్తారు.
మన దేశంలో ఈ పాక్షిక గ్రహణం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు మొదలై తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు కనిపిస్తుంది. ఈ గ్రహణ సమయంలో సూర్యుడిలో ఎనభై ఐదు శాతం చంద్రుడి వెనుక దాగి పాక్షికంగా ఈ గ్రహణం అయితే మనకు కనిపిస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటిన సూర్యగ్రహణం ప్రారంభానికి ముందు స్నానం చేయటం శుభప్రదమని పండితులు చెబుతున్నారు. అలాగే గ్రహణానికి కనీసం నాలుగు లేదా ఐదు గంటల ముందు భోజనం చేయటం కూడా మంచిదే. ఇక గ్రహణం ప్రారంభానికి ముందు తులసి ఆకులను ఆహార పదార్థాలపై తాగే నీటిలో వెయ్యాలి. ఇలా చేయటం వల్ల గ్రహణ ప్రభావం ఆహారం నీళ్లపై పడకుండా ఉంటుందని ఒక నమ్మకం. అయితే యోగులు ఆధ్యాత్మికంగా సాధన చేసే వారికి ఈ గ్రహణం అద్భుతమైన అవకాశం. ఎందుకంటే ఈ గ్రహణ సమయంలో చేసే జపాలు, ధ్యానం, దానాలు విశేషమైన ఫలితాలు ఇస్తాయని పండితులు చెబుతున్నారు. అలాగే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఏర్పడే ఈ సూర్యగ్రహణం సింహరాశిలో సంభవిస్తుందని కొందరు, కన్యరాశిలో సంభవిస్తుందని మరికొందరు పండితులు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.